Anakapalli జిల్లా మాకవరపాలెం మండలం జి కోడూరు దళిత భూములను ఆనుకుని ఉన్న రాళ్ల క్వారీని రద్దు చేయాలని All India Bahujan Samaj Party ఆధ్వర్యంలో దళిత రైతులు విజయవాడ ఉన్న భారతీయ గనుల శాఖ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐబీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే లక్కే రాజారావు మాట్లాడుతూ జి కోడూరు దళిత భూములను ఆనుకుని ఉన్న రాళ్ల క్వారీని రద్దు చేయాలని దళిత రైతులు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద అరవై మూడు రోజులుగా నిరాహార దీక్షలు చేస్తే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ ఆర్డీఓ కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారని, దీన్ని బట్టి దళితుల పరిస్థితి ఏంటో అర్థమవుతుందన్నారు. రాళ్ల క్వారీ వల్ల దళితులు వారి భూముల్లో వ్యవసాయం చేయడానికి భయపడుతున్నారని, ఎక్కడ రాయి పడుతుందో అని భయపడి భూముల్లోకి వెళ్లడం లేదన్నారు. అలాగే రాళ్ల వల్ల సాగు చేసిన పంటలు కూడా పాడైపోయే పరిస్థితి ఉందన్నారు. ప్రజాప్రతినిధులు అధికారులు కలిసి దళితుల పొట్టకొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రాళ్ల క్వారీని రద్దు చేసి దళిత రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. అనంతరం అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొట్ట నాగరాజు, కొల్లు గంగాధర్, అప్పలనాయుడు, దళిత అప్పారావు, లోవరాజు, పెంటయ్య, నాగభూషణం, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అజ్మూర్ అప్పారావు. నేను ఒక బాధితుడిని. జి కోడూరు గ్రామం, మాకవరపాలెం మండలం, అనకాపల్లి జిల్లా. మరి మేము కోరి రద్దు చేయమని అరవై మూడు రోజుల నుంచి ఆర్టీఓ ఆఫీస్ ముందు నర్సీపట్నాన్ని ధర్నా చేసాము. అరవై మూడు రోజులు చేసే ధర్నా చేసినా సరే మాకు ఏ అధికారులు కానీ నాయకులు కానీ మాకు స్పందించలేదు. అరవై నాలుగో రోజు వచ్చి పోలీసులు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి మా టెంట ధ్వంసం చేసి మమ్మల్ని నిరసన చేయకుండా చేశారు. మరి అలాగే గతంలో కూడా ఇక్కడ ఇబ్రహీంపట్నం మైనింగ్ ఆఫీస్కి వచ్చి మేమందరం మా బాధలు మా బాధల గురించి చెప్పుకొని ఇక్కడ లెటర్ ఇచ్చాము. వీళ్ళు కూడా ఇప్పటి వరకు మాకు స్పందించలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎక్కడ ఇచ్చాము, మళ్ళీ మీకు న్యాయం చేస్తాం, మళ్ళీ మీకు చెప్తామని అన్నారు. మరి జీ కోడూరు కోరిని మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్ రద్దు చేసి కోరిని శాశ్వతంగా రద్దు చేయమని, మా పంటలు పాడవకుండా మాకు రక్షణ కల్పించమని ఇక్కడ మైనింగ్ ఆఫీస్కి వచ్చి మేము అడుగుతున్నాం. మరి వాళ్ళు భరోసా ఇచ్చారు, మేము ట్రై చేస్తాము, మీకు మాకు సాయినంత సాయం మీకు చేస్తాము, మీకు తోడు నీడ ఉంటామని చెప్ చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు అవుతుంది అన్నది మళ్ళీ వేచి చూడాలి. కానీ.
వాళ్ళ పరిస్థితి మారి ఉంది కాబట్టి అరవై మూడు రోజుల పాటు మరి అక్కడ ఉన్న ఈ బాధిత రైతులు ఈ క్వారీ నిలుపుదల చేయాలని, శాశ్వతంగా దాన్ని మూసేయాలని, మా పంట భూములు దెబ్బతిన్నాయి కాబట్టి, పంటలు బతుకులు కూడా నాశనం అయింది కాబట్టి అది ఆపమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. న్యాయమైన డిమాండ్. అయితే అయినా సరే అధికారులు దాన్ని పట్టించుకోకపోవడం అన్యాయం. మరి జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళందరూ ఎవరెవరు పట్టించుకోవాలి కదా. ఎందుకు పట్టించుకోవాలనేది మనం ఆలోచించాలి. మరి ఆ ఉద్దేశంతోనే మరి మన నాయకుడు అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జి, మన రాష్ట్ర కార్యదర్శి నాగరాజు గారు, ఆయన కలెక్టర్ మిత్రులు మరి మన రోడ్ షో మా దృష్టికి తెచ్చిన తర్వాత All India B S P state coordinator Paramjyothi గారు మరి అక్కడ ధర్నా శిబిరంలో ఆయన మరి హాజరై మీ ఉద్యమానికి, ఆందోళనకు మద్దతు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అరవై మూడు రోజుల తర్వాత మరి శిబిరాన్ని బలవంతంగా ఎత్తిస్తారు. అంటే మరి అరవై మూడు రోజుల పాటు ఏం చేస్తున్నారు? అరవై మూడు రోజులు అయిన తర్వాత అది రూలుకు వ్యతిరేకమా? రూలుకు వ్యతిరేకం అయితే మరుసటి రోజే తీసేయాలి, మరుసటి రోజే తీయాలి కదా. మరుసటి రోజు వాడు అరవై మూడు రోజులు అంటే ఇది ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క అండదండలతోనే ఆ క్వారీ నడుస్తుంది. అందువల్లనే అధికారులు ఎవరు దీని మీద పట్టించుకోవడం లేదు. కాబట్టి అధికారులకు మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము హెచ్చరించేది ఏంటంటే,
ఈ రైతులు లేని సమయంలో చూసి ఆ టెంట్ని అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీసులు కలిపి దాచేయడం జరిగింది. టెంట్ని తీసేశారు. అయినా సరే అక్కడ ఉన్నటువంటి మా సమస్య పరిష్కారం చేసేవారు కూడా ఇక్కడ కదలమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి దళిత రైతులు ఎవరైతే ఉన్నారో ఆ ఆడాలు, మగవాళ్ళు, ముసలి తేడా లేకుండా మంటి ఎండలోని వర్షంలోని కూడా కిందన కూర్చొని ఆ నిరసన తెలియజేయడం జరిగింది. దాన్ని కూడా పట్టించ చూసి వారవలేక అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయ నాయకులు అక్కడ అందరూ కూడా ఏకమైపోయి కుమ్మక్కయ్యి ఆ అక్కడ టెంట్ పర్మిషన్ లేదు, ఇక్కడ టెంట్ వేయడం కుదరదు, ఇక్కడ నిరసన తెలియజేయడం కుదరదు అని చెప్పేసి పోలీసులు వచ్చి వీళ్ళు బలవంతకరంగా ఆ పోలీస్ స్టేషన్ తరలిస్తూ ఉంటే అక్కడ ప్రజా సంఘాలుగా వీళ్ళకి మద్దతుగా మేము కూడా వెళ్తే ఏఐబిఎస్పీ తరఫు నుండి మేము కూడా వెళ్ళి మద్దతుగా తెలిస్తే మమ్మల్ని అందరూ కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అప్పుడు అరవై మూడు రోజులు లేని పర్మిషన్ ఇప్పుడు ఎందుకని చెప్పేసి నిలదీయడం కూడా జరిగింది. దానికి మా చేతిలో ఏమీ లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ అధికారులు అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయ నాయకులకి లోపడిపోయి అక్కడ ఉన్నటువంటి యంత్రాంగానికి భయపడిపోయి ఆ వీళ్ళకి న్యాయం చేయట్లేదు, వీళ్ళు బెదిరిస్తా ఉన్నారు, వీళ్ళేమో చంపేస్తాం, కొడేస్తాం, బెదిరిస్తా ఉన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు అమరావతిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం దగ్గరికి ఆ స్టేట్ మైనింగ్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ధర్నా చే ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ రైతులకి మద్దతుగా ఆల్ ఇండియా బిఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి లెక్కే రాజారావు గారు వీళ్ళ మద్దతుగా ఈ రోజు వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్య పరిష్కారం చేయాలి, అక్కడ దళితులకి న్యాయం చేయాలి, మైనింగ్ పూర్తిగా శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ధర్నాను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే గారు లెక్కే రాజు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
మహేష్ పట్టుకో సార్, నేను వెళ్తాను.
ప్రసాద్ ధ్యానాన్ని.
వల్ల నైట్ వల్ల పేరెంట్ వచ్చిందండి రాజారావు గారు మాకు.
పర్లేదు. ఆ బోర్డు